నమస్తే. ఈ రోజుల్లో మన ఫోన్లలో చూస్తుంటే, స్క్రాల్ చేస్తుంటే ఆధ్యాత్మిక సమాచారం వరదలా వస్తుంది కదా.
అవును, రీల్స్, కోట్స్, బోధనలు అని చాలా రకాలుగా.
అన్నీ చూడటానికి చాలా బావుంటాయి. కానీ నాకు ఈ మధ్య అనిపిస్తుంది, ఇంత సమాచారం వస్తుంటే మరి అసలు దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదు ఎలా తెలుస్తుంది?
నిజమే, అది చాలామందికి వస్తున్న సందేహమే.
దీనికి సమాధానం మన పాత గ్రంథాల్లో, ముఖ్యంగా భగవద్గీతలో ఏమైనా దొరుకుతుందేమో అని ఈరోజు కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. గీత దీనికి మంచి మార్గదర్శనం చేస్తుంది.
ఇంకో విషయం ఏంటంటే, సాక్షాత్తు శ్రీకృష్ణుడు కూడా గుడ్డి నమ్మకాన్ని అస్సలు ప్రోత్సహించలేదు కదా.
అవునవును.
గీత 18వ అధ్యాయంలో 63వ శ్లోకంలో అనుకుంటా, అర్జునుడితో చాలా స్పష్టంగా అంటాడు, విమృశ్యైతద శేషేణ యథేచ్ఛసి తథా కురు అని.
కరెక్ట్.
అంటే నేను చెప్పిందంతా విను, కాని దానిపై నీ బుద్ధితో, అంటే నీ వివేచనతో బాగా ఆలోచించు, ఆ తర్వాత నీకేది సరే అనిపిస్తే అది చెయ్యి అని.
అంటే దేవుడే మనల్ని ఆలోచించమని, విచారించమని అడుగుతున్నాడనమాట. గుడ్డిగా ఫాలో అవ్వమని కాదు.
అదే. మరి కృష్ణుడు చెప్పిన ఈ విచక్షణకు ఆధారమేంటి? దేని బేసిస్ మీద మనం ఈ ఆన్లైన్ కంటెంట్ను పరిశీలించాలి?
మంచి ప్రశ్న అడిగారు. ఆ విచక్షణకు పునాది గీత చెప్పే కొన్ని ప్రాథమిక సత్యాలు. వాటిపై ఆధారపడి ఉంటుంది.
ప్రాథమిక సత్యాలా? అంటే?
అంటే గీత ముఖ్యంగా 5 విషయాల గురించి మాట్లాడుతోంది. 1, జీవుడు, అంటే మనం, ఆత్మ. 2, పరమాత్మ, భగవంతుడు. 3, ప్రకృతి, ఈ భౌతిక ప్రపంచం.
ఓకే.
4, కాలం. 5, కర్మ, అంటే మన పనులు, వాటి ఫలితాలు, లేదా జ్ఞానమని కూడా చెప్పుకోవచ్చు.
జీవుడు, పరమాత్మ, ప్రకృతి, కాలం, కర్మ.
ఈ 5 అంశాల గురించి సరైన అవగాహన లేకపోతే మనం ఆన్లైన్లో కనిపించే వాటిని సరిగ్గా అంచనా వెయ్యలేం.
అంటే ఎలాగా? కొంచెం వివరిస్తారా?
ఉదాహరణకు, మన అసలు స్వరూపం ఆత్మ అని, మన ప్రయత్నం కూడా ముఖ్యమని తెలియకపోతే మీరే దేవుళ్ళు, ఏమీ చేయక్కర్లేదు, వెంటనే జ్ఞానోదయం లాంటి మాటల వైపు సులువుగా ఆకర్షితులవుతాం.
అవును, అలాంటివి చాలా వింటున్నాం.
అలాగే కర్మ సిద్ధాంతం మీద అవగాహన లేకపోతే ఊరికే అవాస్తవమైన వాగ్దానాలు చేసే వాటిని నమ్మేస్తాం.
నిజమే.
కాబట్టి ఈ బేసిక్ నాలెడ్జ్తో పాటు గీత ప్రకృతి యొక్క 3 గుణాల గురించి కూడా వివరిస్తుంది. తమసు, రజస్సు, సత్వం.
ఆ మూడు గుణాలు విన్నాను, తమస్సు, రజసు, సత్వం.
అవును. క్లుప్తంగా చెప్పాలంటే తమసు అంటే అజ్ఞానం, బద్ధకం, మోహం. రజస్సు అంటే తీవ్రమైన కోరికలు, అహంకారం, పేరు కోసం ఆరాటం, కన్ఫ్యూజన్.
ఉద్రేకాలు అన్మాట.
ఒక రకంగా. ఇక సత్వం అంటే స్వచ్ఛత, జ్ఞానం, శాంతి, కరుణ. ఈ గుణాలు మనుషులకే కాదు, వాళ్ల మాటలకు, వాళ్ళు క్రియేట్ చేసే కంటెంట్కు కూడా వర్తిస్తాయి.
ఓ, అలాగా. కంటెంటుకు కూడా గుణాలుంటాయా?
ఖచ్చితంగా. ఉదాహరణకు తామసిక కంటెంట్ తీసుకోండి. అది ఆలోచించవద్దని చెప్తుంది, భయాలను, మూఢనమ్మకాలను పెంచుతుంది. ఇలా చెయ్యకపోతే కీడు జరుగుతుంది లాంటివి.
ఓకే.
లేదా అనవసరమైన ఆచారాలపై గుడ్డి నమ్మకాన్ని పెంచుకుంటుంది. ఇక రాజసిక కంటెంట్, అది అహంకారాన్ని పెంచుతుంది, భౌతిక లాభాల మీద ఆశ చూపిస్తుంది. ఈ పూజ చేస్తే డబ్బులొస్తాయి లాంటివి.
హా, చాలా కామన్గా కనిపిస్తోందిది.
అవును, అనుచరులను పెంచుకోవాలనే తాపత్రయముంటుంది. భక్తి పేరుతో వ్యక్తి పూజను ప్రోత్సహిస్తుంది.
మరి సాత్విక కంటెంట్?
సాత్విక కంటెంట్ మనల్ని మన లోపలికి చూసేలా చేస్తుంది. మనకు స్పష్టతను, శాంతిని ఇస్తుంది. మనలో కరుణను, జ్ఞానాన్ని తెలుసుకోవాలనే కోరికను పెంచుతుంది. లోతుగా ఆలోచించేలా, మనల్ని మనం పరిశీలించుకునేలా ప్రోత్సహిస్తుంది.
అబ్బా! అంటే చాలా ఆకర్షణీయంగా కనిపిస్తున్నా కూడా ఈ ఒక్క టెక్నిక్తో మీరు అందరికన్నా గొప్పవారవుతారు అనో, ఒక్క రోజులో కుండలిని జాగృతం అనో చెప్పేవి అవి నిజానికి రాజసికమో తామసికమో అయ్యుండొచ్చనమాట.
చాలా వరకు ఆ అవకాశం ఉంది.
ఈ రోజుల్లో పాపం కాషాయబట్టలు, రుద్రాక్షలు, కొన్ని శ్లోకాలు, వీటికి తోడు మంచి కెమెరా, ఫిల్టర్లు ఉంటే చాలు, ఎవరైనా ఆధ్యాత్మిక ఇన్ఫ్లుయెన్సర్ అయిపోతున్నారు. మరి అటువంటప్పుడు అసలైన దాన్ని ఎలా గుర్తించాలి?
నిజమే మీరు చెప్పింది. బయట కనిపించే రూపం చాలా మోసం చెయ్యొచ్చు. అందుకే మనం ఆ చెప్పే సందేశం వెనుక ఉన్న ఉద్దేశం చూడాలి. అది శాస్త్రానికి అనుగుణంగా ఉందా? మన ఎదుగుదలకు అది నిజంగా ఉపయోగపడుతుందా అనేది ముఖ్యం.
ఉద్దేశ్యం చూడాలి.
కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. ఈ బోధన శాశ్వతమైన ఆధ్యాత్మిక సూత్రాలకు దగ్గరగా ఉందా, లేక తాత్కాలిక ట్రెండా? ఇది మనల్ని స్వతంత్రంగా ఆలోచించేలా చేస్తున్నా, లేక గుడ్డిగా నమ్మేయమంటుందా? చెప్పేవాళ్లలో వినయం కనిపిస్తోందా, లేక అహంకారం, పేరు ప్రతిష్టల మోజు కనిపిస్తోందా? ఈ కంటెంట్ వల్ల మనలో స్వార్థం, అహంకారం తగ్గి కరుణ, స్పృహ పెరుగుతున్నాయా?
మంచి ప్రశ్నలివి.
గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, నిజమైన గురువులు, సరైన బోధనలు మనల్ని వాళ్లమీద ఆధారపడేలా చెయ్యవు, మనల్ని స్వతంత్రులం చేస్తాయి. మన లోపల ఉన్న వివేకాన్ని నిద్రలేపుతాయి.
చాలా బాగా చెప్పారు.
అందుకే కృష్ణుడు గీతలో ఇంకొక చోట కూడా అంటాడు, 4.34లో, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా అని.
దాని అర్థం?
అంటే వినయంతో సత్యాన్వేషైన గురువు దగ్గరికి వెళ్ళి సేవ చేసి సరైన ప్రశ్నలు అడగటం ద్వారా ఆ జ్ఞానాన్ని పొందాలి అని. కాబట్టి వినయంతో ప్రశ్నించడం ఆధ్యాత్మిక మార్గంలో చాలా ముఖ్యం.
అవును, చాలా స్పష్టంగా ఉంది. ఆధ్యాత్మికత అంటే ఏదో టైంపాస్ కోసం రీల్స్ చూడటం కాదు. అదొక లోతైన పరివర్తన చెందే ప్రక్రియ.
కరెక్ట్.
మన అందరిలో ఆ వివేచన శక్తి, ఆ తెలివి ఉంది. దాన్ని ఉపయోగించాలి. గీత చదవడం, ధ్యానం చెయ్యడం, స్నాతకులతో చర్చించడం, ముఖ్యంగా సరైన ప్రశ్నలు అడగటం. వీటి ద్వారా మన అవగాహనను పెంచుకోవాలి.
నిజమే.
మనం నిజంగా మన లోపలికి తిరిగి మన అంతరాత్మ చెప్పేది వినడానికి ప్రయత్నిస్తే, అప్పుడు బయటి స్వరాల గోల కంటే మన లోపలి గైడెన్స్ స్పష్టంగా వినిపిస్తుంది కదా?
తప్పకుండా. అంతర్ముఖులైతే అదే జరుగుతుంది.
ఆధ్యాత్మికత అంటే ఎవరో చెప్పింది గుడ్డిగా వినేయడం కాదు, మనలో ఏ సత్యం మేల్కొంటుందో గమనించుకోవడం.
సరిగ్గా చెప్పారు.
కాబట్టి వినే వాళ్లకి నేను చెప్పేది, తదుపరిసారి మీరు ఆన్లైన్లో ఏదైనా ఆధ్యాత్మిక సందేశం విన్నా, చూసినా ఒక్క క్షణం ఆగండి. కృష్ణుడు చెప్పినట్టు విమృశ్య ఆలోచించండి, విచారించండి. అదే మనకున్న స్వేచ్ఛ, అదే మన బాధ్యత కూడా.
అవును, అదే అసలైన సాధన.